ఉద్ధవుడు శ్రీకృష్ణదేవుడు ఆప్తమిత్రుడు ఆప్తమిత్రుడు సేవకుడు ఉద్ధవుడు. ఇది ఆయన గురించి చెప్పాను మీకు మొట్టమొదటి ఇంట్రడక్షన్. ఇద్దరు కూడా చాలా బాల్యం నుంచి స్నేహితులుగా ఉన్నారు అని చెప్పి మీకు చెప్పడం జరిగింది. ఏంటి? సో అతి సన్నిహితుడు, నర్మ సచివుడు అన్నాడు అక్కడ మనం ఇంట్రడక్షన్లో మాట్లాడినప్పుడు. అంటే ఒక రహస్యాన్ని మోయగలిగినటువంటి మంత్రి ఎంత గొప్పవాడో అంతటువంటి వాడు వీడు అని. ఓకే, అతడు యాదవులు ప్రభాసం వెళ్ళడం చూచాడు. వీళ్ళందరూ మూటలు కట్టుకు వెళ్ళిపోవడం చూశాడు. అసలు వీడికి రావాల్సిన డౌట్ వచ్చింది. కృష్ణస్వామి ఆజ్ఞలు ఆలకించాడు. వీళ్ళందరినీ వెళ్ళమని చెప్తున్నాడు, ఏమిటి అనుమానం వచ్చింది. ఘోర అపశకునాలు చూశాడు. మొత్తం ద్వారకంతా కూడా అపశకునాలు రావడం చూశాడు. వెంటనే విలపిస్తూ ప్రేమమూర్తి, ఆప్త సఖుడు, అఖిలలోక అధిపతి అయిన శ్రీకృష్ణ భగవానుణ్ణి ఏకాంతంగా సమీపించాడు. మనం ఏదైనా రహస్యం మాట్లాడాలనుకుంటే ఏకాంతంలో మాట్లాడాలి కదా, నాలాగా కాదు అందరూ వినేటట్టుగా అరుస్తూ ఉంటాను, అది కాదు. ఏకాంతంలో నెమ్మదిగా మాట్లాడాలి. ఓకే, సరే. ఆ ఈశ్వరేశ్వరుణ్ణి స్తోత్రం చేస్తూ పాద ప్రణామాలు కావించాడు. శిరస్సు మోడ్చి అభివందనం ఆచరించాడు. చేతులు జోడించి ప్రాంజలి ఘటించాడు. కన్నీళ్లతో కాళ్ళు గడిగి ప్రార్థనలు చేయసాగాడు. ఉద్ధవుడు దేవ ఈ విధంగా అంటున్నాడు ఆయనతో, కృష్ణ పరమాత్మతో, దేవదేవేశ యోగేశ, నీ లీలా విభూతులు కీర్తించి ఒక్కసారి శ్రవణం చేసినంత మాత్రం చేత మానవులు కల్మష విదూరులై పుణ్యవంతులవుతారు. ఒక్కసారి ఆయన కథ ఎవడైనా శ్రద్ధగా, ఇక్కడ విన్నట్టు కాదు, శ్రద్ధగా వింటే వాడి పాపాలన్నీ పోతాయి. ఓ సర్వశక్తి స్వరూప పరమేశ్వర, తమరు తలుచుకుంటే విప్రశాపం పనిచేస్తుందా? అందరికీ ఇది డౌట్ వస్తుంది. నువ్వు తలుచుకుంటే, ఈవెన్ గాంధారి కూడా అదే తిడుతుంది ఆయన్ని, నువ్వు తలుచుకుంటే యుద్ధం ఆగేది కదా, నా కొడుకులందరూ చచ్చిపోయే వరకు మేలకుండా కూర్చున్నావు కాబట్టి పాపం నీది. మొట్టమొదటి ఆవిడ కోపం ఆపుకోలేక ద పాండవుల్ని శపిద్దామని అనుకుంది, కడుపు శోకం. అంటే అప్పుడు చెప్తారు, నువ్వు పాండవుల్ని ఏమీ చేయలేవు, కృష్ణుడు యొక్క అండలో ఉన్నారు వాళ్ళు, రక్షణలో, వాళ్ళని నువ్వేం చేయలేవు, వాళ్ళ పక్షాన ధర్మం ఉంది. తరువాత ఇంకొక రహస్యం కూడా ఉంది ఇందులో. ఏమిటంటే యుద్ధానికి వెళ్లే ముందు దుర్యోధనుడు తల్లి దగ్గరికి వచ్చి ఆశీర్వాదం అడుగుతాడు, యుద్ధానికి వెడుతున్నాను, ధర్మము జయించుకాక అని ఆవిడ ఆశీర్వదించింది. దాంతో తెలియకుండా ఆమె నోట్లోంచి ఆ మాట వచ్చింది.
ధర్మము జయించుగాక అని. అనేప్పటికి ఏమైంది, వీడు చేసింది మొత్తం అధర్మం కాబట్టి వీడు నాశనం అయిపోయాడు. కానీ ఆ తప్పు కప్పిపుచ్చుకోవడానికి నా వంశం అంతా నాశనం అయింది కనుక మిమ్మల్ని ఇచ్చేస్తానని చెప్పి మొదలుపెట్టింది. మనం అందరం చేసే పని అదే. తప్పు మన దగ్గర ఉంటుంది, పక్క వాళ్ళని నిందిస్తూ ఉంటాం, ఆశ్రమంలో ఇలా జరిగింది అలా జరిగిందని చెప్పి. మన కింద నలుపు ఏమిటో మనం చూసుకోం ఏనాడు కూడా. అది పరిస్థితి, మానవుల సహజం. సో ఈ విధంగా చేసింది. కాబట్టి ఇక్కడ ఏమిటి జరిగిందంటే, నువ్వు తలుచుకుంటే యుద్ధం ఆగేది కదా అని ఆవిడ గాంధారి అడిగింది. ఇప్పుడు ఇతడు యుద్ధవుడు కూడా అడుగుతున్నాడు, ఆ బ్రాహ్మణ శాపం నీకేం చేస్తుందయా యాదవుల్ని, నువ్వు ఉండగా ఓ చక్రం ఇట్లా అడ్డం వేస్తే అందరూ రక్షించబడేవారు, అది ఎందుకు చేయలే నువ్వు? అది విప్రశాపం పనిచేస్తుందా? అది హరించడం హరివైన నీకెంత పని, ఆ శాపాన్ని తీసేయడం నీకెంత పని, అది గోటితో పోయేది. అది తమరు తలంచలేదు అంటే నువ్వు ఆ విధంగా ఆలోచించలా, చూస్తూ ఊరుకున్నావు అంతే. నాకు అనిపిస్తోంది ఏమిటంటే, తమరు యదువంశాన్ని నాశనం చేసి భూభారం హరించి ఈ లోకాన్ని తమరు వీడిపోవాలి అని నిశ్చయించుకున్నారు. వీడి కరెక్ట్గా పాయింట్ అర్థమైపోయింది. సో ఇక్కడ యాదవులు అనేవాళ్ళు భూభాగాన్ని అంతా నాశనం చేసే పరిస్థితి వస్తోంది, వాళ్ళకు ఒళ్ళు పొగరు ఎక్కువైపోయింది బాగా. అందువలన వాళ్ళని లైన్లో పెట్టేసి తర్వాత నువ్వు వెళ్ళిపోదామని అనుకుంటున్నావు, నీ లైన్ ఆఫ్ యాక్షన్ ఇదిగా ఉంది అని నాకు అర్థమవుతోందని చెప్పి చెప్పాడు. సరే, ఇప్పుడు నేను ఇందాక మీకు చెప్పడం ఒక విషయం మర్చిపోయాను. రామాయణంలో కూడా ఇప్పుడు బ్రహ్మగారు ఈయన గుర్తు చేశాడు కదా, నువ్వు నూట పాతిక సంవత్సరాలు, ఆ పాయింట్ మర్చిపోయాను నేను చెప్పడం, నూట పాతిక సంవత్సరాలు అయింది నువ్వు వెనక్కి వచ్చావని చెప్పాడు కదా. అక్కడ రాములు వారు కూడా కొడుకుల్ని చూసుకుంటూ అనేకమైన యజ్ఞయాగాలు చేసుకుంటూ రాజ్యాన్ని పాలిస్తూ ప్రజలకి కష్టం లేకుండా చూసుకుంటూ తను వెనక్కి తిరిగి వెళ్ళాలనే స్పృహ మర్చిపోయాడు. అప్పుడేమైంది, యమధర్మరాజు బ్రాహ్మడి వేషంలో వచ్చి ఏకాంతంలో కలిసి మాట్లాడతానని గుర్తు చేశాడు. ఆ కథ మీకు చదివి వినిపించాను. సో అంటే నేనేం మనవి చేస్తున్నానంటే, మనందరం కూడా దయచేసి వినండి, కృష్ణుడు రాముడే కాదు, మనందరికీ కూడా మనం కృష్ణ పరమాత్మ దగ్గర నుంచే వచ్చామనేటువంటి జ్ఞానము మాయ వలన పోగొట్టుకుంటున్నాం మనం ఆ జ్ఞానాన్ని. తల్లి కడుపులో ఉన్నప్పుడు మనందరికీ ఆ జ్ఞానం ఉంది, పరమాత్మతో సంయోగం ఉంది, ఆయనతో మాట్లాడుతున్నాం, చేస్తున్నాం, నన్ను బయటేయి నీ సేవ చేసుకుంటానని వాగ్దానాలు చేశాం కడుపులో ఉన్నప్పుడు. కానీ బయటకు వచ్చేటప్పటికి మాయా ఆవరణలో పడిపోయిన తర్వాత అసలు పరమాత్మ ఎవడనే పరిస్థితి, దేవుడా దేవుడు ఎక్కడున్నాడు నాకు చూపిస్తావా అనే స్థితికి వెళ్ళిపోయాం మనం. అర్థమైందా? సో ఇదంతా ఎందుకు చెప్తున్నా అంటే, ఒకసారి తల్లి గర్భంలో మావిలోంచి నువ్వు బయటకు వస్తే నీ పూర్వజన్మ వాసనలు ఏవైతే ఉన్నాయో అవి కట్ అయిపోతాయి. దాన్ని ఎవరైనా మళ్ళీ గుర్తు చేయాలి.
ఇక్కడ వాళ్ళకి స్వయం భగవంతుడే అవతార రూపం ఎత్తాడు గనక ఎవరు చెప్పాల్సిన అవసరం లేకుండా ఒకళ్ళు వచ్చి ఏమంటే నువ్వు వచ్చే టైం అయిపోయిందని చెప్పి వెళ్ళిపోయారు. ఇప్పుడు ఇక్కడ ఏం జరుగుతుందంటే మీ మనందరికీ కూడా ఆ స్పృహ ఉన్నది, కానీ ప్రలోభాలలో పడిపోయి మనం ఎక్కడి నుంచి వచ్చామనేది మర్చిపోయాం. బాబా కనకయ్య పేరు పెట్టుకుంటే నేను కనకయ్య అంటే నేనే, పది ఎకరాల పొలం నాది, నాది వ్యవహారం, కోట్లు వ్యవహారం, దీనిలోనే ఉంటాం అంతే, ఇంకా దేనిలోకి రావు. నీది అది కాదురా, నువ్వు కనకయ్య కాదురా, ఈ లోపల ఉన్న జీవుడివిరా, ఆ జీవుడికి చావు లేదురా, నువ్వు కాదురా అని చెప్పి నేను చెప్పాను. అది ఎవడు చెప్పాలి? గురువు చెప్పాలి. ఆ గురువు వచ్చి కూర్చుని చెప్తున్నా కూడా జ్ఞానం మనకు లోపలికి వెళ్ళాలి. అది దురదృష్టం. కృష్ణుడు ఏంటి ఒక్కసారి చెప్పగానే ఓకే నువ్వు చెప్పింది పెట్టావో నేను వచ్చేస్తాను అన్నాడు. రాములు వారు వెంటనే పిల్లలిద్దరికి రాజ్యాభిషేకం చేశాడు, వెంటనే వెళ్ళిపోయి సరయూ నదిలో కలిసిపోయాడు. అర్థమైంది నాన్న? సో మంచివాడికి ఒక మాట, మంచి గొడ్డుకో దెబ్బ అని సామెత. మనం దేనికి చెందుతామో మీరే ఆలోచించుకోండి. ఎన్నిసార్లు చెప్పినా జ్ఞానం రావటల్లా. మీరు భగవంతుడి స్వరూపాన్ని రా, ఒక అవతారం తీసుకున్నావు నువ్వు ఇవాళ, ఈ అవతారంలోనే పరమాత్మ ఉన్నాడు, నువ్వు పరమాత్మ స్వరూపానివే, అది తెలుసుకుని ఉండు, అప్పుడు నీ వలన తప్పులు జరగవు. ఈ శరీరం నేను అనుకుని చెప్పి దీన్ని నమ్ముకుని పెళ్ళాం పిల్లలు వాళ్ళు ఆస్తులు పాస్తులు పెట్టుకుని దీంతో ఎన్ని రకాల తప్పులు చేస్తున్నాం మనం, ఎప్పటికీ దూరం అయిపోతున్నాం భగవంతుడికి. అది మా బాధ అంతే, అంతకని ఇంకేం లేదు. ఓకేనా? కొద్ది పక్కకి వెళ్ళాను అనుకోకండి, ఇది చాలా విషయం ఇంపార్టెంట్ విషయం, అందుకని చెప్పాల్సి వచ్చింది. సరే ఓకే. సో వాడు ఉద్ధవుడు గ్రహించాడు నువ్వు వెళ్ళిపోవడానికి మూటామూలి సర్దుకుంటున్నావని. హే కేశవా మహానుభావా, నేను అరనిమిషం కూడా నీ పాదపద్మాలను విడిచి ఉండలేను. నేను నీ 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 త నే నీ తలంపే భరించలేను, నువ్వు లేవనే తలంపనే అసలు భరించలేను, నాకు ఆ మైండ్లో ఆలోచన కూడా రాకూడదు. నాకు నా జీవన సర్వస్వం నీవే, నేను బతుకున్నానంటే కారణం నువ్వే, నీవు నా స్వామివి, నేను నీ భృత్యుడను, నన్ను కూడా నీతో పాటు నీ పరంధానంకి తీసుకుపో, నా నన్ను కూడా తీసుకెళ్ళు. ఇంతవరకు మన ఇద్దరం కలిసి ఉన్నాం కదా అన్నిట్లోనూ, అట్లాగే ఇప్పుడు కూడా నన్ను పరంధామానికి తీసుకుపో, అంతేగాని నువ్వు లేకుండా నేను ఉండాలని చెప్పి పెట్టాడు. కృష్ణ, లీ లీల మానవులకు మంగళకరం, శ్రవణాలకు అమృత రసాయనం. ఒకసారి ఆ ఆనంద అమృతం రుచి చూసిన వాడు మరో మధుర పదార్థం దేనిని ఆపేక్షించడు. మీకు ఎన్నోసార్లు చెప్పాం, యోగ మార్గంలో పరమాత్మతో మీకు సంయోగం కలిగి ఆ అనుభూతి కలిగే పరిస్థితి వస్తే ప్రపంచంలో ఉన్నటువంటి ప్రలోభాల పట్ల మీరు పరిగెత్తరు. ఇదే మందు దీనికి. అందుకని లోపలికి వెళ్దాం అంటే సస్తే నేను లోపల ఉన్నాను బయటికి వస్తాను గుంజుకొస్తున్నారు మీరు. ఏం చేద్దాం? అందులో అంత మాధుర్యం అనుభూతం అవుతుంది. ప్రభు, మేము కూర్చున్నా, నుంచున్నా, ఆడుతున్నా, పాడుతున్నా, నిద్రిస్తున్నా, మెలకుతో ఉన్నా, తింటున్నా, తిరుగుతున్నా నీతోనే కాలం గడిపాను. ఇన్ని పనులు నేను నీతోనే చేశాను, నువ్వు పక్కనుండగా చేశాను. ఒక కంచాన తిని ఒక మంచాన పడుకునేవారం.
స్నానం చేసినా పానం చేసినా నీతోనే ఉండేవారం కదా, ఒక్క క్షణమైనా నిన్ను విడిచి ఉండగలిగామా మేము? లేదు కదా. స్వామి, మీరు నాకు ఆత్మీయులు, ప్రియతములు. మేమే మీరు, మీరే మేముగా ఉండేవారం. మీరు ధరించిన మాలలు మేము ధరించేవారం. మీరు అలంకరించుకునే గంధాదులు పూసుకునేవారం. మీరు విడిచిన వస్త్రాలు దుస్తులు మాకు యోగ్యాలయ్యేవి. మీరు భుజించిన ఎంగిలి పదార్థాలు మాకు ప్రియాతి ప్రియంగా ఉండేవి. మీ మాయలు మంత్రాలు మమకారాలు మమతలు మాకు సుపరిచితాలే సుమా. నువ్వు ఏమేమి చేసేవాడు, ఇన్ని మాయలు చేసినా నీ ప్రేమ ఏమిటో మాకు తెలుసు. నువ్వు పై పైన ఎన్ని మాయలు చేస్తున్నా నీ లోపల మాకు నా మా పట్ల ఎంత ప్రేమ ఉందో మాకు తెలుసు. ఏ మీరంటే మాకు బెరుకు లేదు. ఎందుకని? సామీప్యత. నేను చెప్పింది అదే. గురువు అనేవాడు చాలా దగ్గరగా ఉంటే గురువు మీద గౌరవం రాదు, కొద్ది దూరం మెయింటైన్ చేస్తే గౌరవంగా ఉంటారు. కృష్ణుడు ఏం చేశాడు? అందరితో సద్యన్నం తిన్నాడు, పెరుగన్నం తిన్నాడు, వెన్నపూసలు తిన్నాడు, అది చేశాడు, ఇది చేశాడు, ఆడుకున్నాడు, పాడుకున్నాడు, చెడ్డెళ్ళి స్నానాలు చేశారు, అన్నీ చేశారు. దాంతో వాళ్ళకి గౌరవం ఎట్టా వస్తుందిరా, నువ్వెంతో నేనంతే అనుకుంటాడు. అదేవిధంగా అర్జునుడు కూడా అనుకున్నాడు, ఈ నేను సూర్యుడికి భగవద్గీత అంతా బ్రహ్మజ్ఞానం చెప్పానంటే, హే ఊరుకరా, మన ఇద్దరు నిక్కర్లేసిన ఆడుకున్నాం, నువ్వు ఎప్పుడు సూర్యుడికి చెప్పావు అన్నాడు. అర్థమైందా? సో ఆ విధంగా అనమాట. మీరంటే మాకు బెరుకు లేదు, కొత్త అంతకన్నా లేదు. మీ దగ్గర మా చనువు అంత అనరా అంతింత అని అనరంది, అసలు ఇంత అని చెప్పడానికి వీల్లేదు మా చనువు. మీ చెంత మాకు భయమే ఉండేది కాదు, కానీ ఇప్పుడు మీ వియోగం అంటేనే మాకు మహాభయంగా ఉంది. ఇప్పుడు నువ్వు వెళ్ళిపోతానంటున్నావు కదా, కాబట్టి అది నేను భరించలేకుండా ఉన్నాను. ఆ మాట వినడమే నాకు చాలా బాధగా ఉందని చెప్తున్నాడు.